ప్రభుత్వం మెడికల్ కాలేజీల పైన చాలా ముందుకు వెళ్ళడం అసంబద్ధంగా అనిపిస్తుంది. కారణం ఏమిటంటే, గత ప్రభుత్వం కేవలం పేదల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుమారు 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే వాటిని ఈ ప్రభుత్వం పేదలకు దూరం చేసి వాటిని ప్రైవేటు కట్టిపెట్టడం అనేది అన్యాయమైన విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినట్టుగా పేదల పక్షము పెత్తందారుల పక్షము మేము వహిస్తామని చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి పేదల పక్షం వహించి మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే ఈనాటి ప్రభుత్వం కేవలం పెత్తందారుల పక్షం వహించి వాటిని ప్రైవేట్ పరం చేయడం అనేది అన్యాయం, దుర్మార్గమైన విషయం. ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీల పైన ప్రైవేటీకరణ చేసే విషయంలో ఎక్కువగా ఉద్యమాలు చేయడము, ర్యాలీలు చేయడము, కోటి సంతకాల సేకరణ చేపడతా ఉంది. కానీ నిజానికి వాస్తవానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా అందరూ పోరాడాల్సిన విషయం అయితే ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వైద్య విద్యను పేదలకు దూరం చేసి పెత్తందారులకు కట్టబెట్టే విషయంలో ఇది పార్టీలకు సంబంధం విషయం కాదు. ప్రతి వాళ్ళు కూడా, ఉదాహరణకి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు కూడా వాళ్ళ పిల్లలు మెడికల్ కాలేజ్ చదువుకోవాలి, వాళ్ళకేం లేదా, వాళ్ళు ఎందుకు దీనిపైన ఎవరు మాట్లాడరు? కేవలం సంఖ్యాపరంగా కూటమి ప్రభుత్వం అత్యధిక శాతం ఎమ్మెల్యే స్థానాన్ని గెలిచామనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని ఒక దుర్మార్గమైన ధోరణితో వెళ్ళడం అనేది చాలా అన్యాయమైన విషయం. ఎందుకంటే పేదలే కాదు, కేవలం ఇక అందరు విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని అది ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంలో ఉంటే ఎంతో క్షేమం కదా. దాన్ని మాత్రం ఎవరు ప్రశ్నించకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సంబంధమైనట్లు వ్యవహరించడం అనేది కూడా మిగతా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లుగా మాకేం సంబంధం లేదు, ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలకు మాకేం సంబంధం లేదు, మా విద్యార్థుల మా పిల్లల భవిష్యత్తు మాకేం అవసరం లేదు అని ఎవరికి వాళ్ళుగా నిమ్మలంగా ఉండడం అనేది చాలా శోచనీయం. ఇది కేవలం అందుకని నేను అనుకున్నది ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాకుండా అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, అందరి ప్రజలు ఈ విషయమై కలిసి రావాలా. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి కేవలం పెత్తందారులకు కట్టబెట్టేటువంటి ఈ ప్రభుత్వం మొండి వైఖరిని ఎండగట్టాల్సిన విషయం అయితే అవసరం ఉంది. ఇంకో విషయం ఏమిటంటే, మనం ఈ 2-3 రోజులు చూస్తూ ఉన్నాం, సచివాలయాలకు పేర్లు మార్చి విజన్ కేంద్రాలుగా మారుస్తున్నారు అని. ఇది ఈ చాలా చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది. ఎందుకంటే అది గాంధీజీ విజన్ కేంద్రాలని పెడదాం అనుకున్నారు అనుకోండి ఒకవేళ, అయితే గాంధీజీ విజన్ కేంద్రాలు ఏమిటంటే సచివాలయాలే. ఇప్పుడు తల్లికి వందనం అని పేరు మార్చుకున్నారు, అమ్మఒడిని తీసుకుపోయి తల్లికి వందనం మార్చుకున్నారు. ఈరోజు సచివాలయాలు విజన్ కేంద్రాలుగా మారుస్తారు. ఏం మార్చినా కానీ వాటిని స్థాపితం చేసిన జగన్మోహన్ రెడ్డి అనే విషయం తెలుసు కదా. ఒకవేళ విజన కేంద్రాలను పెడితే కనుక ఎవరు విజన కేంద్రాలు అవి? జగన్మోహన్ రెడ్డి విజన కేంద్రాలా? గాంధీజీ విజన కేంద్రాలు అవి. గాంధీజీ విజన కేంద్రాలు ఏమిటంటే సచివాలయాలు. ఈ సర్వసాధారణమైన అందరికీ తెలుసు. దీన్ని పక్కన పెట్టి నేను విజన కేంద్రాలుగా మారుస్తాను, ఆ తల్లి అమ్మఒడిని తీసుకుపోయి తల్లికి వందనమని ఏ పేరు మారుస్తాను, లేకపోతే మెడికల్ కాలేజ్ తీసుకుని ప్రైవేటులకు అప్పచెప్తాను అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేశాం కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము ప్రవర్తిస్తాము అంటే కనుక అది ప్రజలకు చేసేటువంటి నమ్మకద్రోహమే తప్ప కేవలం ఇది అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని తీసుకుపోయేటువంటి ఉద్దేశం అయితే కాదు. సుమారుగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయ ధోరణితో ఇటువంటి వివక్షాపూరితంగా వ్యవహరించడం అనేది ఆయన వయసుకు, ఆయన రాజకీయ అనుభవానికి తగదు. కారణం ఏమిటి అంటే పేదల్ని బలిపశువులు చేసి మెడికల్ కాలేజీలు పక్కన పెడతారు. కేవలం సచివాలయాల గ్రామాలకు అవి చాలా బాగా ఉపయోగపడతారు, వాటి పేరు మార్చుకోండి. పేరు మారిస్తే ఏమవుతుంది? పేరు మార్చినా ఏం కాదు. అవి జగన్మోహన్ రెడ్డి స్థాపించే సచివాలయాలని ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశానికి తెలుసు. మొత్తం మీద దేశంలోనే మొట్టమొదటిసారి సచివాలయాలను ఏర్పాటు చేసి గాంధీజీ కళలకు సాకారం చేసిన రాష్ట్రాన్ని మీరు పేర్లు మారిస్తే ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు గారికి అయితే విషయం అయితే మనం చేసుకుంటున్నా, మీరు పేరు మార్చాలనుకుంటే బ్రహ్మాండంగా మార్చచ్చు సార్, ఏం కాదు. అలా మార్చడం వల్ల మీరు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి విషయాన్ని, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసి చెప్పుకోలేకపోయిన దాన్ని మీరు ఈరోజు పేరు మారుస్తున్న సచివాలయాలకు, ప్రైవేట్ పరం చేసిన మెడికల్ కాలేజీలకు విశేషమైనటువంటి పబ్లిసిటీ అయితే కానీ కల్పిస్తూ ఉన్నారు. ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పాలా. కారణం ఏమిటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పుకోలేని విషయాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయడం వల్లనే కదా జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు కట్టారని చెప్పి రాష్ట్రం కాదు దేశం కూడా కోడెక్కుస్తూ ఉంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చాలా చాలా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం అయితే ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీన్ని పెద్ద మనసుతో ఆయన పేరు మార్చడం పక్కన పెట్టి తద్వారా కలిగేటువంటి ప్రయోజనాన్ని ప్రజలకు అందించాలా, తద్వారా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి తప్ప మీరు ఈ మొండి వైఖరిని మానుకొని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడాన్ని కూడా మానుకొని మీరు పేదలకు ఉపయోగపడాలా అని చెప్పి రాజకీయ భీష్ముడుగా చెప్పుకుంటూ, రాజకీయ దురంధరుడుగా చెప్పుకుంటూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో దీన్ని కూడా ఆలోచన చేయాలని నేను మనవి చేస్తా ఉన్నా.